దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానముల ద్వారా మీరెంతగానో దీవించబడుతూ ఉన్నారని, అనేకమైన మేలులు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానమును విశ్వాసముతో పొందుకోగలిగితే, నమ్మగలిగితే ఖచ్చితంగా దేవుని సహాయమును, దేవుని ఆశీర్వాదమును మనము పొందుకుంటాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక నూతనమైన ధైర్యమును పుట్టించే వాగ్దానమును మనకు అనుగ్రహించి మనలను బలపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందామా? తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు 2వ గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనమును చదువుకుందాం. బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం అండి. నిజంగా ఈ వాగ్దానము మనం వింటూ ఉంటే ఒక ధైర్యం, ఒక బలం, ఒక ఆదరణ కలిగిస్తున్నట్లుగా ఈ వాగ్దానము కనబడుతూ ఉంది. చాలా సమయాలలో మనం అనుకుంటాం, ఈ పని చేయడానికి నా జ్ఞానం సరిపోదు, నా బలము సరిపోదు, నాకు ఎవరు సహాయం చేస్తారు అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ రాజైనటువంటి ఆశ తెలియచేయించినటువంటి మాటలు ఇక్కడ గమనిస్తున్నాం. ఏ యొక్క పరిస్థితులలో ఈ మాటలు తెలియచేస్తున్నాడంటే, కూషీయుడైన జెరాహు శత్రురాజు విస్తారమైనటువంటి సైన్యమును తీసుకొని ఆశా మీదకి యుద్ధానికి వచ్చాడు. ఆ సైన్యాన్ని చూసి, ఆ జెరాహును చూసి ఆశ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
దేవా, ఈ విస్తారమైనటువంటి సైన్యం చేతిలో నేను ఓడిపోకుండా ఉండినట్లుగా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరును లేరు. దేవుని స్తోత్రం. చక్కని మాటలు దేవుని బిడ్డలారా. ఆశాకు ఒక విషయం అర్థమైంది. నా ముందు సమస్య ఉంది, నా ముందు విస్తారమైనటువంటి సైన్యం ఉంది. ఈ యొక్క సైన్యం చేతిలో నేను ఓడిపోవడం కన్ఫర్మ్, ఖచ్చితం. కానీ ఇటువంటి పరిస్థితులలో బలము లేని వారికి సహాయం చేయుటకు నా దేవుని కంటే గొప్పవారు, బలవంతులు ఈ లోకంలో లేరు అన్నటువంటి విషయాన్ని ఆశ గమనించగలిగాడు. నా ముందు విస్తారమైనటువంటి సైన్యం ఉంది, కానీ ఆ సైన్యం ముందు నేను ఓడిపోకుండా నాకు బలమునిచ్చే దేవుడు, సహాయం చేసే దేవుడు, నన్ను కాపాడే దేవుడు, నన్ను ధైర్యపరిచే దేవుడు నాకు ఉన్నాడు అన్నటువంటి విశ్వాసము ఆశా జీవితంలో మనం గమనించగలం. కృంగిపోలేదు, అధైర్యం చెందలేదు. పరిస్థితులు తనకు వ్యతిరేకంగా ఉన్నాయి, కానీ తన యొక్క నమ్మకం బలము లేని వారికి సహాయం చేయుటకు నా దేవుని కన్నా శ్రేష్టమైనటువంటి వారి లోకంలో లేరు. నిజమే, బలము లేనటువంటి వారికి సహాయం చేసే గొప్ప దేవుడు. రోమీయులకు రాసినటువంటి పత్రికలు మనం గమనిస్తాం, మన బలహీనతను చూచి మనకు సహాయము చేసే గొప్ప దేవుడు అండి. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదైనా నీకు సహాయం చేసి నిన్ను ఆదరించి నీకు విజయమును అనుగ్రహించే గొప్ప దేవుడు. ఆశ ఎప్పుడైతే ఒక విశ్వాసముతో నమ్మి నాకు నా దేవుడున్నాడు, నాకు పర్వాలేదు, నేను నిన్నే నమ్ముకుని ఉన్నానని ఆశ ఎప్పుడైతే చెప్పాడో, ఆశ పక్షంగా దేవుడు యుద్ధం చేసి శత్రువులు పారిపోయేటట్లుగా దేవాది దేవుడు అక్కడ చేశాడండి. ఎంత అద్భుతమైనటువంటి కార్యం. ఈరోజు దేనిని చూసి భయపడుతున్నావు? నీ ఉద్యోగంలో, నీ యొక్క ఇంటర్వ్యూస్లో ఎన్నో ప్రయత్నాలు చేసావు, కానీ ఎందులో నీకు సక్సెస్ రాలేదు. నీకు వ్యాపారంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, సక్సెస్ రావడం లేదు, ప్రతిఫలం పొందుకోలేకపోతూ ఉన్నావు. నీ ఎడ్యుకేషన్లో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు, ఇంకా నా జీవితం ఇంతే అని అనుకుంటూ ఉన్నారా? నా పరిస్థితులు మారవు అని అనుకుంటూ ఉన్నారా? పరిచర్యలో ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నాను, ప్రతిఫలం రావడం లేదని సేవకులు మీరు అనుకుంటున్నారా? అధైర్యం చెందకండి దేవుని బిడ్డలారా. బలము లేనటువంటి వారికి సహాయం చేయుటకు మన దేవుడు మనకున్నాడు.
దేనికోసమైతే ఈరోజు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఈరోజు ఈ వాగ్దానం వింటూ ఈ యొక్క సమయంలో మీరు ఏకీభవిస్తూ ఉన్నారో, విశ్వసిస్తూ ఉన్నారో, ఖచ్చితంగా మీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేయబోతూ ఉన్నారు. ఆశావల్లి నమ్మండి, విశ్వసించండి, అడుగు ముందుకు వేయండి. మీకు అన్ని విషయాలలో దేవాది దేవుడు కృప చూపిస్తారు. అటువంటి సహాయము పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి, ధైర్యపరిచి, దీవించి తన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. తలలు వంచండి. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు. ఆశ చేసినట్లుగా బలము లేనటువంటి వారికి సహాయము చేయుటకు నీకన్నా ఈ లోకములో ఎవ్వరూ లేరు ప్రభువా. నిజమే ప్రభువా, మీరే మాకు సహాయం చేసే దేవుడు నాయన, ఆదరించే దేవుడు తండ్రి, కనికరించే దేవుడు, మమ్ములను లేవనెత్తే దేవుడుగా మీరు నందుకు మీకు స్తోత్రములు యేసయ్య. ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేసి సమాధానము, సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you.